దీనిపైన పోలీస్ అధికారుల పైన ఏ విధంగా చర్య తీసుకోవాలనే విషయాన్ని ఖచ్చితంగా మేము నిర్ణయిస్తాం. ఎక్కడెక్కడ ఏ ఫోరంలలో ఏ విధంగా కేసులు వేయొచ్చు, అదేవిధంగా వారికి సంబంధించిన ఎలాంటి స్టేట్మెంట్లు రికార్డు చేయించాలి, వారి మీద ఎలాంటి ప్రైవేట్ కేసులు వేయాలి అన్నదాన్ని ఖచ్చితంగా వంశీకృష్ణ బయటకు వచ్చాక రేపు విచారించి తనను మళ్ళొకసారి ఫర్దర్గా మేము ఎంక్వైరీ చేసుకొని మేము న్యాయవాదులందరం కూర్చొని రేపు డిసైడ్ చేసుకొని తన ఆదేశాల ప్రకారం ఎవరైతే వంశీకృష్ణ రిలీజ్ అయ్యాక మేము డిసైడ్ చేస్తాము ఏ ఫోరంలో వేయాలి. ఎందుకంటే అతను చెప్పిన విధంగా ఈ కేసులో ఎవరైతే అడ్వకేట్ హైకోర్టు అడ్వకేట్లు వాదించిన అడ్వకేట్ తీసుకొని వెళ్ళి ఈరోజు అతన్ని పోలీసు వాళ్ళ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టుకు వాళ్ళు క్లియర్ గా చెప్పడం జరిగింది. కోర్టు పది గంటల నుండి ఐదు గంటల వరకు రావాలన్నప్పుడు అడ్వకేట్ తీసుకుపోయినప్పుడు కూడా అతనికి చెప్పకుండా ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఓన్లీ ఇబ్బంది పెట్టాలి, హరీష్ రావు గారిని ఇందులో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా దీనికి ఈ కేసుకు సంబంధించిన ఎలాంటి చర్య తీసుకోవాలి అన్ని ఖచ్చితంగా ఈరోజు నిర్ణయం తీసుకుంటాం. అతను రిలీజ్ అయ్యాక ఎలాంటి కేసు ఎలా కూడా తెలియజేస్తాం.
పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారు? పోలీస్ తరపు న్యాయవాదులు ఏం చెప్తున్నారు?
పోలీసు వాళ్ళు ఇలాంటి దీని మీద ఎలాంటి స్పందించలేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కానీ మేము చేయలేదని చెప్తారు. ఒక కేసుకు సంబంధించి డీసీపీ ఒక కేసును విచారించాలి అంటే చాలా పెద్ద కేసు అయ్యాలి. రెండో విషయం, ఇందులో ఏసీపీ గారు ఒక ఎస్ఐ సిఐ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన కేసులో కూడా ఏసీపీ గారు చేయడం జరుగుతుంది. ఒక డీసీపీ గారు ఒక ఒక సామాన్యమైన అక్యూజ్డ్ వచ్చినప్పుడు తను వచ్చి విచారించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా విచారించవచ్చు ఏ అధికారైన విచార, కానీ బండబూతులు తిడుతూ భయభ్రాంతులు చేస్తూ ఈ విధంగా చేయడం అనేది ఇది బాధాకరం. అది కోర్టుకు ఖచ్చితంగా తెలుసు. మేము ఈరోజు దీనికి సంబంధించిన అఫిడవిట్ తీసుకొచ్చి వేయడం జరిగింది. కోర్టు దీన్ని తీసుకోవడం జరిగింది. కోర్టు తర్వాత దీనిపై ఒకసారి దాన్ని చూసిన తర్వాత ఎలాంటి చర్య తీసుకోవాలని కోర్టు నిర్ణయిస్తుంది. అదేవిధంగా మేము వేయబోయే కేసులో కూడా ఈ అఫిడవిట్కి సంబంధించిన దీన్ని తీసుకొని ఎలాంటి కేసులు పెట్టాలి, ఏ విధంగా ముందుకెళ్లాలని కూడా ఖచ్చితంగా నిర్ణయిస్తాం. మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. Thank you.